హాయ్ అండి, welcome back to our channel. This is Suguna Sateesh. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తీపి తినాలనుకునే పిల్లలు, తీపి ఇష్టంగా తినే పిల్లలు అయితే మాత్రం ఈ ఫుడ్ని చాలా ఇష్టంగా తింటారండి. ఈ ఫుడ్ వల్ల పిల్లలు అయితే వెయిట్ గెయిన్ అయితే అవుతారండి. వీక్లీ 3 టైమ్స్ పెట్టండి, చాలా హెల్తీగా వెయిట్ గెయిన్ అవుతారండి. ఇంకా brain development కూడా చాలా బాగుంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ నేను కొద్దిగా అటుకులను అయితే తీసుకున్నానండి. ఈ అటుకులు వచ్చేసి పేపర్ అటుకులండి, చాలా మెత్తగా అయిపోతాయి. అటుకుల్ని 2 or 3 times అయితే వాష్ చేసుకోవాలండి. ఏమైనా డస్ట్ ఉంటే పోయిద్ది. మనం కడిగే లోపే అటుకులు అయితే మెత్తగా అయిపోతాయి. చూడండి ఎంత మెత్తగా అయిపోయాయో. ఈ పేపర్ అటుకులు తీసుకోవటం వల్ల మనం మిక్స్ చేయక్కర్లేదు, అదే గ్రైండ్ చేయక్కర్లేదు. మిక్సీ పట్టాలంటే మళ్ళీ అది ఎందుకు, అదొక పెద్ద ప్రొసీజర్ అని నేనైతే పేపర్ అటుకులు తీసుకుంటున్నాను. ఏ అటుకులైనా పర్వాలేదండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకొని నేను ఇక్కడ ఆల్రెడీ మరిగిన పాలను నేను వేసుకుంటున్నాను. పాలు అయితే బాగా మరిగించాలండి, లేదంటే పిల్లలకి డైజెషన్ అవ్వదు అంటారు. ఇక్కడ నేను ఆల్రెడీ మరిగిన పాలే వేసుకున్నాను కాబట్టి కొంచెం సేపే మరిగిస్తున్నాను. తర్వాత ఈ అటుకులు పేస్ట్ లాగా అయిపోయిన అటుకులు తీసుకొచ్చి బాగా ఉండలు లేకుండా పాలలో వేసుకొని కలుపుతూ ఉండాలండి. ఉండలు ఉండకూడదండి, కలిపితే అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది దగ్గరకను. ఇంకా ఇలా దగ్గరకు అయిన తర్వాత నేను ముందుగా తయారు చేసుకున్న డ్రై ఫ్రూట్ పౌడర్ని అయితే వేసుకుంటున్నానండి. నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను డ్రై ఫ్రూట్ పౌడరు. నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎలా చేయాలి డ్రై ఫ్రూట్ పౌడర్ అని. అలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. నేను ఇక్కడ షుగర్కి బదులు బెల్లం వేస్తున్నానండి. పిల్లలకి షుగర్ని అవాయిడ్ చేయాలి, పటిక పంచదార ఇస్తాము, బట్ నేనైతే షుగర్ని ఎక్కువ వేయనండి, అవాయిడ్ చేస్తాను. బెల్లం హెల్త్కి ఎంతో మంచిది కదండి, రక్తాన్ని శుద్ధిపరుస్తుంది కూడా బెల్లము. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా బెల్లం తినటం వల్ల పెరుగుతుంది కాబట్టి నేను ఇస్తాను ఇక్కడ బాబుకి. ఇలా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఫుడ్ అయితే రెడీ. నేను మా వాడికి కూడా ఇదే ఫుడ్ పెడుతున్నాను. కొంచెం కష్టంగా తిన్నా నేనైతే ఇష్టంగానే పెడతాను. డ్రై ఫ్రూట్ పౌడరు, బెల్లము, అటుకులు అన్నీ వేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. 10 మినిట్స్లో ఈజీగా రెడీ చేయొచ్చండి ఈ ఫుడ్ని. మీ చిన్నారులకైతే తినిపించండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.